Hi sisters, ఈరోజు నేను మీకు చూపించే శారీ సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సౌమ్య సిల్క్ మెటీరియల్లో చూపిస్తున్నాను. ఇది సిల్క్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పెద్దగా మనకి ఐరన్ కూడా అవసరం లేదు. చాలా ఈజీగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట శారీ. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అది కూడా ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఇంకేవో చెప్పాలనుకున్నాం కదా మనం.
ప్యాక్ ఫోటో,
ప్యాక్ ఫోటో పెడతాం కదా అండి మీకు, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. చాలామంది డిజపియరింగ్ మెసేజెస్ పెడుతున్నారు. మాకేంటంటే కాంటాక్ట్స్ ఎక్కువైపోయేసరికి మేము కొన్ని కొన్ని చార్ట్స్ని క్లియర్ చేయాల్సి వస్తుంది. క్లియర్ చేసినప్పుడు మా దగ్గర అయితే ప్యాక్ ఫోటో ఉండదు. సో మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పంపిస్తామో అది కొంచెం మీరు మీ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి, ఓకేనా? అండ్ ఇంకొకటి,
పార్సల్ వీడియో తీయడం.
వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. పదిసార్లు మేము ఆర్డర్ చేసుకున్నాం, పదిసార్లు మాకు చాలా మంచిగా వచ్చిందని చెప్పేసి మేము తీయలేదు అంటున్నారు కొంతమంది సిస్టర్స్. అలా కాదు అండి, కంపల్సరీ తీసుకోండి. తీసుకుంటే కనుక మీరు కూడా వన్ రూపీ అంటే మిస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. చక్కగా మీకు ఏదైతే అమౌంట్ మీరు పే చేశారో అది మేము మీకు రిటర్న్ చేసేస్తాం. డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ ఆప్షన్ ఉంది. అది కూడా వీడియోలో క్లియర్గా క్లారిటీగా కనిపిస్తూ ఉండాలి అనమాట. ఓకే, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాము, మీరు చూసుకోండి. ఓకే, పే చేస్తాము అని చెప్పకుండా మీరు శారీకి అమౌంట్ అయితే ఎవరు పే చేయకండి సిస్టర్. పే చేస్తామని చెప్పిన తర్వాతనే పే చేయండి మీరు. ఓకే, ఈ శారీస్ నేను ఇంకా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. శారీలో బ్లౌజ్ ఇలా వచ్చింది. ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపించేస్తున్నాను. ఇప్పుడు మీరు శారీ అయితే చూడండి. చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్, కంఫర్టబుల్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ కూడా. ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి ఈ శారీలో. ఇది మాత్రం జరీ వీవింగ్. ఇది కొంచెం షేడెడ్ లాగా గోల్డ్ సిల్వర్ లాగా మనకి మిక్సింగ్లో వస్తుంది. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత క్వాంటిటీ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ శారీస్ అయితే మన దగ్గర లేవు. అలాగే బ్లాక్ బీడ్స్ కావాలి అంటే దీని రేట్ కూడా మేము స్క్రీన్ మీద పెడుతున్నాం, చూడండి. ఇంకా డీటెయిల్డ్గా ఈ బ్లాక్ బీడ్స్ మీరు చూడాలి అనుకుంటే కనుక మన ఇన్స్టాగ్రామ్లో మీరు చూస్తే ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇదిగోండి, ఆ మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని డిజైన్ చేశారు. అలాగే చుట్టూరా కూడా మనకి లక్ష్మీదేవి డిజైనే ఉంటుందన్నమాట. ఈ చుట్టూరా కూడా లక్ష్మీదేవి డిజైనే వచ్చింది. ఎమరాల్డ్స్ అనేది ఓన్లీ సైడ్స్లో మాత్రమే ఇచ్చారు. మిగిలిందంతా కూడా మనకి ఇమిటేషన్లో అమెరికన్ డైమండ్స్ అని చెప్పాను కదా అండి, అది ఇచ్చారనమాట. ఓకే, మొత్తం పెండెంట్ ఇలా ఉంటుంది. పెండెంట్ మాత్రం సేమ్ యాజ్ it is వస్తుంది. ఈ చైన్లో కొంచెం డిజైన్స్ అంటే ఈ ఇది కూడా సేమ్ ఉంటుంది, కానీ ఇక్కడ ఏదైతే మనకి రెడ్ చెక్కుడు బాల్స్ కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో కొంచెం డిజైన్ అంటే ఓవల్ షేప్లో బాల్స్ కానీ కొంచెం లాంగ్ బాల్స్ కానీ అట్లా ఇస్తారనమాట.
ఏదొచ్చినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి సిస్టర్స్. ఇది మాత్రం same as it is pendant వస్తుంది. ఏదైనా కానీ మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది సిస్టర్. ఇది రెగ్యులర్గా మనం డైలీ వాటర్లో తడపకుండా కొంచెం నీట్గా ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రమే మనం యూజ్ చేస్తే మాత్రం టెన్ ఇయర్స్ అయినా కానీ దీన్ని ఇలాగే వాడుకోవచ్చు. ఓకే, రెగ్యులర్గా మనం వాటర్లో తడిపేస్తే మీరు ఎంత కాస్ట్ పెట్టి కొన్నదైనా సరే తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. మేము అది కూడా చెప్తున్నాం, రెగ్యులర్గా వాటర్లో అయితే తడపొద్దు. దీనికి సంబంధించిన స్నాప్ అలాగే ఇన్స్టాగ్రామ్లో రీల్ అని చెప్పాం కదా, ఆ రీల్కి సంబంధించిన లింక్ కానీ మా స్టేటస్లో అయితే మీరు చూడొచ్చు. కొత్తగా చూసే సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒకసారి మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. అలాగే మా నెంబర్ని మీరు యాడ్ చేసుకున్నట్లయితే, మీ నెంబర్ని మేము యాడ్ చేసుకున్నట్లయితే మాత్రమే మా స్టేటస్ మీకు కనిపిస్తుంది. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. మేము ఇన్స్టాగ్రామ్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడా కూడా మేము కమెంట్స్ అయితే ఆఫ్ చేసి పెట్టలేదండి. మేము జెన్యున్గా ఉన్నాం కాబట్టి మాకు ఎలాంటి భయం కూడా లేదు. Okay, love you all, thank you. మీరు కమెంట్ సెక్షన్లో మీరు మా దగ్గర తీసుకున్న శారీస్ ఎలా ఉన్నాయో, తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, ఎవరైనా ఉంటే కాదు, చాలామంది సిస్టర్స్ ఉన్నారు నాకు చాలా ఇష్టమైన సిస్టర్స్, వాళ్ళు అందరూ కూడా ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Love you all, thank you.